రైతులు కష్టాల్లో ఉంటే వైసీపీ నేతలు వికృత చేష్టలు చేయడం సరికాదని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారు. ఉల్లి రైతులను ఆదుకునేలా ముఖ్యమంత్రి చంద్రబాబు క్వింటాకు 1200 రూపాయలు మద్దతు ధర ప్రకటించారని టీడీపీ నేత తిక్కారెడ్డి అన్నారు. 2 రోజుల క్రింద పొలకల్లో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు పురుగుల మందు డబ్బాలో మద్యం పోసుకుని తాగి చేసిన ఆత్మహత్య డ్రామా విఫలమైందన్నారు. వైసీపీ అసత్య ప్రచారాలను రైతులు నమ్మొద్దని కోరారు.
ఉల్లి రైతు నష్టపోయి కష్టపడి బాధపడుతున్నందుకు మనం పరామర్శ చేసి ప్రభుత్వం తరఫున మేము 1200 మద్దతు ధర ఇస్తాం, ఇంకా ఏదైనా కావాలంటే చంద్రబాబు నాయుడు ఏం చేయాలో ఎట్లా చేయాలని అధికారులతో మేము అందరూ మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు మందు సరాయి విస్కీ తాగే మందు బాబులు చేసే డ్రామాని ఈ రోజున ఓ రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి దీన్ని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు సరాయి తాగి పడిపోతే వాళ్ళు కర్నూలు జనరల్ హాస్పిటల్కి వస్తే వాళ్ళ నాయకులు పరామర్శల మీద పరామర్శలు, అయ్య బాబోయ్ మా వాళ్ళు చచ్చిపోతారు బతుకుతారు అని చెప్పి పరుగుల మీద పరుగులు పెట్టి చూశారు. లాస్ట్కు డాక్టర్లు తెలిసింది ఏమంటే, అయ్యా ఇది పురుగుల మందు కాదు తాగింది, కళ్ళు సరాయి తాగినారు వాళ్ళు, అది కూడా కేవలం డ్రామా అనేది తెలిసిపోయింది.